ఉపటేరు తమిళేరు మీద సమీక్ష సమావేశానికి ఇచ్చేసిన మహోదయ రాష్ట్ర ముఖ్యమంత్రి వైయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తమని ప్రసంగించబస్తుక కోరుతున్నాం గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ గారు జిల్లా అధికార యంత్రాంగం ఈ కార్యక్రమానికి చేసినటువంటి రైతు సోదరి సోదరులందరికీ ఈ వరద గురించి మీ కష్టాలు చెప్పుకోవడానికి ఇక్కడ వచ్చిన మిమ్మల్ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు నిన్నటి వరకు పది రోజులు ఏదైతే కృష్ణానదిలో ఎప్పుడూ ఊహించినటువంటి వరద రావడం అదే సమయంలో బుడమేరులో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల విజయవాడ అతలాకుతలమయ్యే పరిస్థితి వచ్చింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ నీళ్ళని ప్రకాశం బ్యారేజీ నుంచి డిశ్చార్జ్ చేయడానికి డిజైన్ చేశారు ఇది ఇప్పుడు చేసిన ప్రాజెక్టు కాదు పద్దెనిమిది వందల యాభై చేస్తే పద్దెనిమిది వందల తొంభై నాలుగు వరకు బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టుంటాయి ఆ ఆనకట్నే అక్కడనే ఉపయోగించుకున్నాం అది బాగా రిపేర్కి వస్తే ప్రకాశం పంతులు గారి ఆధ్వర్యంలో రోజు బ్యారేజ్ కట్టడం జరిగింది దానికి కూడా దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు పైబడింది అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ బ్యారేజ్ వచ్చిన తర్వాత పైన చాలా ప్రాజెక్టులు వచ్చాయి నాగార్జున వచ్చింది శ్రీశైలం వచ్చింది ఇటీవల పులిచింతలు వచ్చింది పైన జూరాలు వచ్చింది ఆలమట్టి వచ్చింది ఇంకో పక్కన తుంగభద్ర వచ్చింది అన్నీ వచ్చాయి కానీ ఇన్ని ప్రాజెక్టులు వచ్చిన తర్వాత కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చాయంటే ఈరోజు వాతావరణంలో వచ్చిన మార్పులే దీనికి కారణం ఒక కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర రెండు రోజుల్లో కోడూరు అనే మండలంలో యాభై సెంటీమీటర్లు వర్షపాతం పడింది అంటే సంవత్సరంలో ఎంత వర్షం పడుతుందో అంత వర్షం రెండు రోజుల్లో పడింది ఆ నీళ్ళని కిందికి పోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆరో తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తూ ఉంటాయి అదే సమయంలో మనం కూడా కొన్ని వాతావరణంలో పెనుమార్పులు వచ్చే విధంగా మనం కూడా చేశాం కాబట్టి ఇప్పుడు చూస్తామంటే ఎక్కడ చూసినా క్లౌడ్ బరస్టింగ్ అంటే ఆకాశంలో ఉండే మేఘాలు ఒకేసారి వర్షంగా మారిపోయి ఒకే ప్రాంతంలో కుంభవృష్టి వర్షం వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ వచ్చి మళ్ళా మనుషులు చేసే తప్పులు ఇప్పుడు ఇక్కడ చూశాం ఎక్కడ చూసినా ఒక డ్రెయిన్ కూడా తవ్విన పాపాన పోలేదు ఒక కాలో తవ్విన పాపాన పోలేదు ఇంకొక పక్క ఎక్కడ చూసినా తప్పుడు బిల్లులు వేసుకొని తినేసే పరిస్థితికి వచ్చారు అన్ని పాపాలు వీళ్ళు చేసిన పాపాలు మన పట్ల శాపాలుగా మారాయి ఈరోజు మన అందరం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వచ్చింది నేను చాలాసార్లు మీకు ఒక మాట చెప్పాను ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరి పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టాయి పనిచేసే వ్యక్తులు పని చేయలేని పరిస్థితికి వచ్చారు కడాని వెన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు పొమ్మన్నా పోయే పరిస్థితులు కూడా లేరు అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాను మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది రెండే మార్గాలు ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి దాంట్లో మళ్ళీ ఒక లారీయో ఒక ట్రాక్టరో తీసుకపోతే లేకుంటే ఒక బ్రొక్లైన్ తీసుకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్ళీ దాన్ని లాక్కుంటూ మళ్ళీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్ళు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేసాం అక్కడ కడాన ఆర్మీ వాళ్ళు చెప్పారు మా వాళ్ళ కూడా కావలేదు మేము చాలా టెక్నాలజీ చూసాం కానీ ఇలాంటి టెక్నాలజీ మా దగ్గర లేదని వాళ్ళ చేతులు తెస్తే కాదని మన వాళ్ళు నిరూపించారు దానికి మనస్ఫూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని రామానాయన్ కూడా అభినందిస్తున్నా అది జరిగిన తర్వాత మీరు చూస్తే ఏమాత్రం సిగ్గుపడకుండా ఒక రాజకీయ పార్టీ ఇంకా కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన మీరు చూశారు ఒక్కొక్క బోట్ యాభై టన్నుల వెయిట్ ఉండే బోట్ని అది కూడా ఏదైతే ఎవరైనా బోట్ ఉంటే ఆ బోట్ని జాగ్రత్తగా పెట్టుకుంటాం అలాంటిది మూడు బోట్లు ఒకటిగా కట్టి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్స్ నదిలో వస్తూ ఉంటే అప్పుడు ఈ వదిలిపెట్టారు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎట్ తెలియదని ఈ నాలుగు వచ్చి కౌంటర్ వెయిట్ అని కాలముకు కాలముకు మధ్య సపోర్టింగ్ కడతాం అది కూడా పదైదు టన్నుల వెయిట్ ఉండే కౌంటర్ వెయిట్ నుంచి గుద్దాయి ఆ హైట్కొచ్చి ఆ హైట్కొచ్చి గుద్దితే ఆ కౌంటర్ వెయిట్ రెండుగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మూడు కాలమ్స్లో అంటే మీరు ఊహించుకోవాలి అదే కానీ కాలమును కానీ గుద్దుంటే ఈరోజు ప్రకాశం బ్యారేజీ మనం చూసేవాళ్ళం కాదు అది కొట్టుకొని పోతే లంక గ్రామాలు ఏమవుతాయి ఈ ప్రాంతం అంతా ఏమవుతుంది కనీసం అలాంటి బాధ్యత లేకుండా చేసి ఆ రోజు ఇదే చేశారు బాబా చంపేసి గుండెపోటుగా చిత్రీకరించిన వాళ్ళు ఇప్పుడు బోట్లు వదిలిపెట్టి మాకు తెలియదనే పరిస్థితికి వచ్చారు కనీసం ఓనర్స్ అనేవాళ్ళు ఆ బోట్లు క్లెయిమ్ చేయలేదు వచ్చి కొట్టాయి మూడు రోజులు మనం మన పనుల్లో ఉన్నాం చూస్తే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ ఉన్నాయి అయితే ఒక్కడు కూడా మాడకపోతే ఆ నెంబర్లు తీసుకొని వెరిఫై చేస్తే వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోయర్స్ అదే మరిగా ఇదే బోట్లు దొంగ ఇసుక వ్యాపారాన్ని చేయడానికి వినియోగించిన బోట్లు ఇవన్నీ అంటే మనం గుర్తుపెట్టుకోవాలి నేరాలు ఘోరాలు చేసే దుర్మార్గులు ప్రజా జీవితంలో ఉండి ప్రజల జీవితాలను అతలాకుతలం చేసే పరిస్థితికి వస్తున్నారు నేను ఒక పక్క వరదలు వచ్చాయి వరదల్ని ఏ విధంగా ఆదుకోవాలి అక్కడికి పోతే భయంకరమైన పరిస్థితులు ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు వరద తగ్గడం లేదు ఏం చేయాలో తెలియని పరిస్థితి కనీసం మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం తిండి అందించలేకపోతున్నాం బోట్లు పంపిస్తే ఎన్డీఆర్ఎఫ్ లాంటి సంస్థ ముందుకు సాగలేక ఆ వెలాసిటీ ఆ ఫోర్స్ వల్ల ఎనుక్కొచ్చే పరిస్థితి వస్తామని మేము కూడా కొట్టుకోపోతామని హెలికాప్టర్లు పెట్టాం హెలికాప్టర్లో ఫుడ్ తీసిపోయిస్తే కొంత వేస్ట్ అవుతూ ఉంది కొంతవరకే చేరుతూ ఉంది డ్రోన్స్ పెట్టాం ఎందుకంటే వీళ్ళంతా ఫుడ్ తీసుకుపోతే వీళ్ళు కూడా దిగలేక కొట్టుకోపోతా అని భయంతో ఇసిరిసిరేయడం మొదలుపెట్టారు దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చాయి అప్పుడు డ్రోన్లు పెట్టి ఇక్కడి నుంచి నేరుగా బిల్డింగ్ పైకి పంపించే పరిస్థితికి వచ్చాం ఇన్ని అవస్థలు పడితే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పేపర్ పెట్టుకొని విషయం చింపుతున్నారు అంటే ఓడిపోయారు కాబట్టి ప్రజలు ఓడించారు కాబట్టి ఈ ప్రజలపైన ద్వేషం పెంచుకొని ఏదో ఒక విధంగా నష్టం చేయాలని ఆలోచించే పార్టీ నియమానాలు నాకైతే అర్థం కావడం లేదు ఇలాంటి పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండడమే మన దురదృష్టం అని చెప్పుడే మీకు తెలియజేస్తున్నాను భారతదేశ చరిత్రలో ఎక్కడా ఇలాంటి పార్టీ ఉండదు నేరస్తు రాజకీయాల్లోకి వస్తే నేరస్తు రాజకీయ ముసుగులో ఇలాంటి నేరాలు ఘోరాలు చేసి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే కానీ నేరస్తులు రాజకీయ ముసుగు లేకపోతే నాకు రెండు నిమిషాలు పట్టకొచ్చి తాట తీసి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేవాడిని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను చాలా సంక్షోభాలు చూశాను నాకు ఇవన్నీ ఒక లెక్క కాదు నా పీరియడ్లో ఎవడు రౌడీ అనేవాడు ఎవడు రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు ఒకే మాట చెప్పాను ఎవరైనా రౌడీ అనేవాడు రోడ్డు మీదకి వచ్చేదానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదని చెప్పి నిర్మోహమట్టంగా యాక్ట్ చేసి రౌడీ ఇజాన్ని అంత మురుపంత గల్లీకి ఒక లీడర్ ఉండేవాడు అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ తొమ్మిది సంవత్సరాలు రౌడీలు లేకుండా చేశాను రాయలసీమ మొత్తం ముఠాలు ఒకరినొకరు కొట్టుకొని చనిపోయేవాళ్ళు కక్షలు పెంచుకునేవాళ్ళు తరతరాలుగా ఆ కక్షలు కొనసాగేటివి ఒకే మాట చెప్పాను మా పార్టీ మీ పార్టీ అని లేదు ఎవరైనా ఒకటే ముఠా నాయకుడు ముఠా నాయకుడినిగానే చూస్తానని ముఠాలు అణిచివేశాను ఈరోజు రాయలసీమలో ముఠాలు లీవ్ కమ్యూనల్ వైలెన్స్ మత విద్వేషాలు రెచ్చగొట్టే ఎవరైనా సరే వాళ్ళ మీద ఒక మాటలో చెప్పాలంటే కఠినంగా వ్యవహరిస్తానని చెప్పా వ్యవహరించా కడాన తీవ్రవాదుల సమస్య కూడా నేను ఆ రోజు చెప్పాను ఇది రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య ఇక్కడ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే ఇలాంటి సమస్య ఉండడానికి వీల్లేదంటే కడాన నా మీద ఖర్చు కట్టే మీకు అందరికీ తెలుసు తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సమయంలో బాంబులతో నాపైన దాడి చేసిన ప్రజలకు న్యాయం జరగాలి మీకు లాండార్డ్ ఉండాలి శాంతి భద్రతలు ఉండాలనే ఉద్దేశంతో నా ప్రాణాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా ముందుకు పోయిన విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు నాకు ఒక పెను సవాలుగా తయారైంది మాట్లాడితే రాజకీయాలు మాట్లాడతారు ఒక రాజకీయ పార్టీ ఆఫీసు పైన దాడి చేస్తారు దాడి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తే దానిపైన కూడా నిరసన తెలియజేస్తారు అంటే రాజకీయ పార్టీ అనేది ప్రజలకు ఒక దేవాలయంగా పనిచేసే పార్టీ ఆఫీసులు ఇవి ఒక చిన్న పార్టీ ఆఫీస్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉన్నా ఎక్కడా ఎవరు దాడి చేయలేదు నా జీవితంలో నేను చాలాసార్లు చూశాను నలభై సంవత్సరాలుగా రాజకీయ పార్టీ ఆఫీసులపైన రాజకీయ పార్టీ నాయకుల పైన ఎప్పుడూ దాడి జరగలేదు ఎన్ని విమర్శించినా ఆ విమర్శని ఒక పాజిటివ్గా తీసుకొని కరెక్ట్ చేసే అంత తప్ప ఇంకోటి కాదు అలాంటి దురదృష్టకరమైన పార్టీ ఓసారి నాకే అనిపిస్తుంది నేను ఎన్నో రాజకీయాలు చేశా ఎంతమందితో చేశా కానీ ఒక నేరస్తుడితో రాజకీయాలు చేయడం అనేది నాకే నామోషి అనిపిస్తుంది కానీ కానీ మీ ప్రజాహితం కోసం నాకు తప్పడం లేదు యుద్ధం ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నిన్న మొన్న మీరు చూశారు నేను ఒక పక్క బురదలో దిగి నేను దిగకపోతే మా ఆఫీసర్లు దిగరు ఎవరో బురదలో దిగకపోతే సమస్య పరిష్కారం కాదు కాబట్టి నేను బురదలో దిగాను దిగడం కాదు ప్రతిరోజు దిగాను నేను దిగాను కాబట్టి మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ బురదలో దిగారు నేను ప్రొక్లైన్ ఎక్కాను ట్రాక్టర్ ఎక్కాను నడిచి తిరిగాను దాంతో మా వాళ్ళు కూడా అక్కడ ఉండి ఎక్కడికక్కడ ముందుకు మా కలెక్టర్లు కానీ మా ఆఫీసర్లు కానీ మొట్టమొదటిసారి నేను చూసా ప్రజలందరూ కూడా శబాష్ అనే విధంగా ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగలిగారు ఇదొక పెనుమార్పు మొన్నటి వరకు యదా రాజా తదా ప్రజ వరదలు వస్తే ఐదేళ్ళు ఎప్పుడన్నా మిమ్మల్ని చూసారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా వచ్చారా అని అడుగుతున్న ప్రజలు ఇది పాలకులు ఎప్పుడో వచ్చిన వాళ్ళు కాదు మేము వచ్చి విమర్శించినా పట్టించుకునే వాళ్ళు కాదు నా దెబ్బకు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని తిరిగిన వ్యక్తి బురదలోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు కనీసం ఆపరణ చేశాడు ఒకరోజు తిరిగాడు మళ్ళా పారిపోయాడు అంటే వీళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తులు ఏ వ్యక్తి అయినా సరే ఒక పద్ధతి ఉంటుంది ఒక ప్రొసీజర్ ఉంటుంది ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కానీ వాళ్ళ ఆస్తులకు నష్టం జరగకుండా చేయడం కానీ ఒకవేళ నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వడం కానీ ఇవి నిరంతరం చేయాల్సిన అవసరం ఉంది నేను తిత్లీ తుఫాన్ వచ్చింది ఎకరా వరి పంటకు ఇరవై వేలు ఇచ్చాను వీళ్ళు పాలనకు వచ్చిన తర్వాత ఖర్చులు పెరిగాయి తప్ప ఖర్చులు తగ్గలేదు అలాంటిది ఎకరాకి ఇచ్చే డబ్బులు పదహారు వేలు చేసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నిన్న మొన్న దిగిపోయేటప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచారు నేను ఊటే ఆలోచించాను వరి పంట వేసిన రైతులు దగ్గర దగ్గర డెబ్బై రోజులు ఎనభై రోజుల తర్వాత పంట పోతే చేతికొచ్చే సమయంలో పంట పోతే అప్పులు మిగులుతున్నాయి అందుకే మళ్ళీ ఆలోచించాను ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో పదిహేడు వేల రూపాయలని ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తాను ఎకరాకు పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేశాం ఇది కూడా తక్కువే నా దగ్గర డబ్బులు లేవు ఖాళీ ఖజానా రోజు రోజువారీగా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి మొత్తం ఏది పనిచేయలేని పరిస్థితి మీరు చూస్తే అభివృద్ధి ఆగిపోయింది ఆదాయం పడిపోయింది వాళ్ళు ఎవ్రీడే తిరుగుతున్నారు లక్ష కోట్ల రూపాయలు అప్పు ఇవ్వాలి ఇంకో పక్క పది లక్షల కోట్ల రూపాయలకి వడ్డీ అసలు కట్టాలి అంటే మనం సంపాదించే సంపాదన వడ్డీ కూడా చాలని పరిస్థితి తీసుకొచ్చేసారు ఒక పక్క దీన్ని రీషెడ్యూల్ చేసుకుని కానీ ఒక్క మంచి పని చేశారు మీరంతా మొన్న అందరూ కలిసి ఇలాంటి వ్యవస్థ మాకొద్దు అందుకే ఎన్డీఏ ప్రభుత్వానికి మూడు పార్టీలకి బ్రహ్మరథం పట్టారు అన్ని సీట్లు గెలిపించారు తొంభై మూడు శాతం స్ట్రైకింగ్ రేట్ అంటే నిలబడిన అభ్యర్థులు తొంభై మూడు శాతం గెలిపించారు పదకొండు సీట్లే ఎమ్మెల్యేలుగా వాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వచ్చారు దీనివల్ల ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది వెంటిలేటర్ పైన ఉండే రాష్ట్రానికి ఒక ఆక్సిజన్ మీరే ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మీరే నిర్ణయం చేశారు దానివల్ల ఈ ఇబ్బందులు తెచ్చుకున్నాం కానీ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇచ్చినటువంటి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఢిల్లీలో కూడా ఉపయోగపడ్డాయి ఈరోజు కేంద్రం కూడా మనకు సహాయం చేసే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే బాధ్యత మనం అందరం కూడా ఎన్డీఏలో భాగస్వాములు కాబట్టి ఒక పార్టీ పెట్టి ఇక్కడ అందరం కలిసి పనిచేసాం కాబట్టి ఒక బాధ్యత కేంద్రం కూడా తీసుకునింది అందరం కలిసి పనిచేస్తున్నాం కానీ ఈరోజు మీరు చూసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నానంటే నేను ఎప్పుడూ రాజకీయాలు మాట్లాడేవాడి కాదు ఇది రాజకీయ పరిపాలన పొలిటికల్ గవర్నెన్స్ మీరేసింది ఓట్లు ఎన్డీఏ గవర్నమెంట్కి వేశారు ఎన్డీఏ నన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలందరూ కలిసి కలిసి ఎన్నుకున్నప్పుడు మేము ఏదైతే మీకు హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చి మీ జీవితాలకు మళ్ళీ వెలుగు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని నేను ఈరోజు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఈరోజు రెండు జిల్లాలు మూడు జిల్లాలయ్యింది పశ్చిమ గోదావరి జిల్లా అయితే గోదావరి జిల్లాలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డాయి ఈసారి ఎన్డీఏ కూడా అదే విధంగా అండగా నిలబడి మీరు సహకరించారు ఇప్పుడే కలెక్టర్ గారు కొన్ని ఇక్కడ ప్రజెంటేషన్ చేశారు కొన్ని విషయాలు చెప్పారు ఇవన్నీ కూడా నేను చూశాను నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం కాలక్షేపం చెయ్యం పదిహేడో తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగిన పశువులు ఏమైనా చనిపోయినా ఇంకో పక్కన ఆర్టికల్చర్లో దెబ్బతిన్న ఇండ్ లేదన్నా నష్టపోయినా లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను వరికి మాత్రం పదివేల రూపాయలు ఎకరాకి ఇవ్వడం ఈరోజు ఇక్కడికి వచ్చారని నిర్ణయం చేసుకున్నాను ఎక్కువ నష్టపోయింది రైతులు నష్టపోయారు అది కూడా ఇస్తా అది కాకుండా ఈ జిల్లాలు ఇప్పుడే కాదు తమ్మి లేరు ఇంకొక పక్కన ఎర్ర కాలువ ఈ రెండు ఎప్పుడు మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి అదే మరిగా ఉప్పిటేరైతే ఎప్పటి నుంచో కోరికొంది రెగ్యులేటర్ కూడా కట్టాలని దానికి కూడా మనం సీరియస్గా ఆలోచించుకొని తప్పకుండా ఇక్కడే రామానాడు గారు ఉన్నారు మంత్రిగా ఇప్పుడు ఉప్పుటేరుకు కూడా ఆయన మంత్రి కాబట్టి ఇరిగేషన్ మంత్రి ఆయన కాబట్టి డ్రైనేజ్ కూడా ఆయన చూస్తాడు కాబట్టి దాన్ని సాధ్యాలు అన్నీ చూసుకొని ఇప్పుడు ఇంకొక పక్కన కూడా మనందరికీ ఒక ప్రాబ్లం కూడా ఉంది ఈ ప్రాంతంలో మనం గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు మీరు చూస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయి ఉంటే రాష్ట్రంలో చాలా వరకు సుభిష్టంగా సుభిష్టంగా ఉండడానికి అవకాశం వచ్చేది పోలవరం రాష్ట్రానికి ఒక వరం పోలవరం పూర్తయి నదుల అనుసంధానం చేస్తే ఈ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు కానీ ఆ పోలవరాన్ని కూడా ముంచేసే ఆడు దుర్మార్గుడు చాలా కష్టపడి నేనైతే పోల సోమవారం పోలవరంగా చేసుకొని ప్రతి సోమవారం రివ్యూ చేసి డెబ్బై రెండు సార్లు డెబ్బై ఐదు సార్లు రివ్యూ చేసి ఇరవై ఎనిమిది సార్లు ప్రత్యక్షంగా వచ్చి నేరుగా పనులన్నీ చేపట్టాను డెబ్బై రెండు శాతం పనులు పూర్తయినాయి అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో కొనసాగి ఉండుంటే రెండు వేల ఇరవై ఒకటికి పోలవరాన్ని జాతికి రైతులకు అంకితం చేసేవాళ్ళం అలాంటిది డిలే అయిపోయింది డయాఫామ్ వాల్ గోదావరిలో కలిపేశాడు ఇంకో పక్కన పనులన్నీ ఆగిపోయినాయి ఏదేమైనా పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత నేను ముఖ్యమంత్రి అవుతానే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల్ని మెప్పించి పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇప్పుడు మొన్నే మీరు చూస్తే బడ్జెట్లో కూడా పెట్టి క్యాబినెట్లో కూడా పెట్టి డబ్బులు ఇచ్చారు తొందరలోనే పోలవరం పనులు మళ్ళీ ట్రాక్లో పెడతాం పూర్తి అవుతుంది దీనివల్ల చింతల పొడి ఇలాంటి లిఫ్ట్ ఇరిగేషన్ని పూర్తి చేసి ఈ రెండు జిల్లాల్లో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ఇంకొక విషయం కూడా మీరు గుర్తు